ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా మందికి dhanam అవసరం ఉంటుంది. మరి ఆ Lakshmi devi కటాక్షం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ శుక్రవారం కానీ ఇలా చేయండి, తప్పకుండా మీకు ఆ Lakshmi devi కటాక్షం కలుగుతుంది. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. మరి ధనలక్ష్మి దేవి అనుగ్రహం కొంతమందికి ఎందుకు ఉంటుంది? అసలు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? చాలా మంది రకరకాలుగా మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఒక చిన్న చిట్కాతో ఈజీగా మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకొని ధనవంతులు అవ్వచ్చు. ఉసిరికాయ అంటే మహాలక్ష్మి ఎంతో ఇష్టం. శుక్రవారం సాయంత్రం ఒక్కరోజు లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే దీని ద్వారా మహాలక్ష్మి అనుగ్రహం పొంది ఆర్థిక బాధలు పోయి అప్పులు పూర్తిగా పోయి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. మహాలక్ష్మీదేవికి ఉసిరికాయ దీపంతో హారతి ఇస్తే ఇంట్లో ఉన్న దరిద్రం పోతుంది. ఉసిరికాయ దీపాన్ని మహాలక్ష్మి దీపానికి ఎనిమిది దిక్కుల్లో ఉంచి చక్ర పూజన చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే ఉసిరికాయను శ్రీ చక్రానికి నైవేద్యంగా పెట్టి తర్వాత దాన్ని అందరికీ ప్రసాదంగా పంచితే లక్ష్మి అనుగ్రహం పొంది ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. ఉసిరికాయని పెళ్లి కాని యువతులు శుక్రవారం ముత్తైదువులకు ఇస్తే వారు కోరుకున్నది నెరవేరుతుంది. ఉసిరికాయ గుజ్జును శ్రీ మహాలక్ష్మికి నైవేద్యంగా పెట్టి తర్వాత ఆ గుజ్జును ముత్తైదులకు ఇవ్వాలి. ఇలా చేస్తే రావాల్సిన బాకీలు వెంటనే వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, మీరు కానీ అప్పుల బాధతో కానీ బాధపడుతున్నా లేదా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నా కూడా శుక్రవారం రోజున ఉసిరికాయతో శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ బాధలన్నీ తొలగిపోతాయి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.